రేపు మనకు మార్గశిర గురువారం చాలా శక్తివంతమైన రోజండి. ఈ రోజున ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి గుర్తుపెట్టుకోండి, యాలకులతో ఇలా చెయ్యండి. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రకంగా మనకేంటంటే కనుక డబ్బు దూసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి యాలకులతో చేసుకునే పరిహారాలు తప్పక సిద్ధిస్తాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి లక్ష్మీ వారాలు అంటే మనకు రేపు మార్గశిర మాసంలో గురువారం కదండి, చాలా చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక యాలకులతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా అండి, కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారనమాట. యాలకులు చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకేంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. కాబట్టి రేపు ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మనం యాలకులతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక వీడియోలోకి వస్తే లక్ష్మీవారం ప్రతి ఒక్కరు కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించాలనుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి మనకి ఏది కూడా జరగదు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనకి ఏంటంటే కనుక కష్టాలన్నీ తీరుతాయి. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహం ఉంటే డబ్బు ఉంటుంది, డబ్బు వస్తే మనకి ఏంటంటే కనుక కష్టం పోతుంది కదా. మరి కష్టాల నుంచి మనం బయటపడాలన్నా, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటికి రావాలన్నా సరేనండి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకోవాలి. అందుకే అమ్మవారి అనుగ్రహం కలగాలంటే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజించాలి. అందుకే మీరు ఏంటంటే కనుక రేపు మార్గశిర గురువారం రోజున ఉదయాన్నే నిద్ర లేవండి. అలా నిద్ర లేచేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇంటి గడపలకు చక్కగండి గుర్తుపెట్టుకోండి, మనం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్య పిండితో ముగ్గు పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో మీరు శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఏంటంటే ఉతికిన వస్త్రాలు ధరించండి. ఎవరికైతే lakshmi kataksham అవసరమో అలాంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చండి, స్నానం చేస్తారు కదా, ఆ నీటిలో చిటికెడంత పసుపుని కలుపుకొని చెయ్యండి. అలా చేస్తే చాలా మంచిదండి. వాస్తవానికి చెప్పాలంటే గనక పసుపు మంగళకరమైనదండి. అందుకే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే శరీరం శుద్ధి అయిపోతుందన్నమాట. మనకు lakshmi kataksham అనేది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత ముందుగానే ఏంటంటే కనుక స్నానం చేసి ఉతికిన వస్త్రాలు అంటే ధరించిన తర్వాత అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలతో అలంకరించి 21 యాలకులను తీసుకొని మీరేంటంటే కనుక ఇలా మనకు పసుపు తాడు ఉంటుంది కదా, దానికి గుచ్చేసి ఏంటంటే 21 యాలకులు మాలలాగా తయారు చేసుకోండి. 21 యాలకులతో మాలను తయారు చేసి పెట్టుకోండి. ఇలా ఒకవేళ కుదరకపోతే ఏంటంటే కనుక కనీసం 5 యాలకులైనా సరే, 11 యాలకులైనా సరే లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. కానీ ఈ యాలకుల మాలను ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పించామనుకోండి, లక్ష్మీదేవి మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. ఇది చాలామంది చేస్తారండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఏంటంటే కనుక యాలకుల మాలను అమ్మవారికి సమర్పిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవికి యాలకులంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ముందుగానే 21 యాలకులు తీసుకుని చక్కగా పసుపు రంగు తాడుకు అంటే దారం అంటే గుచ్చి ఇంకా మీరు దండలాగా చేసేసుకొని పెట్టుకోండి. అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అలంకరించండి. లేదంటే మీ దగ్గర ఏవైతే అవైలబుల్ ఉంటాయో ఆ పుష్పాలతో అమ్మవారిని అలంకరించి ఆ తర్వాత దీపారాధన చేయండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదండి. కుదరకపోతే నార్మల్గా కూడా మనం దీపం పెట్టుకోవచ్చు. దీపం పెట్టిన తర్వాత మీరేంటంటే కనుక దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. మనము ఎంత చేశామనేది ముఖ్యం కాదండి, ఎంత మనసు పెట్టని చేశామనేది ముఖ్యమన్నమాట. అంటే ఒకరు అలా చేశారని మనం ఇలా చేయకూడదు, అలానే కాకుండా ఒకరిని చూసి మనం చేయకూడదు. మన స్తోమతకు తగ్గట్టు ఏంటంటే కనుక మనము ఒక చిన్న పుష్పాన్నైనా సరేనండి అమ్మవారికి సమర్పించామనుకోండి, లక్ష్మీదేవి సంతోషిస్తుంది. గొప్పలకు పోయి ఎప్పుడు కూడా పూజలు చేయకూడదండి. అలాంటి పూజలు మనకు ఫలించవన్నమాట. మనం ఏదైతే చేయాలనుకుంటామో, మనం ఎలాగైతే పూజ చేయాలనుకుంటామో అదే రకంగా చేయండి. అంతేకాని లేని దాన్ని కూడా మనం ఏంటంటే గనక సృష్టించటం తప్పనమాట. అందుకే పూజ విషయంలో ఇలాంటి పనులైతే ఎప్పుడు చేయకూడదు. మనం ఏం చేసుకుంటామండి, నార్మల్గా అమ్మవారిని అలంకరించుకుంటాం. అంటే పుష్పాలతో చక్కగా మనము అంటే ఇలా పుష్పాలన్నీ సమర్పించిన తర్వాత దీపం వెలిగిస్తాం. అంటే మనం నువ్వుల నూనెతోనే పెట్టుకుంటాం కాబట్టి నువ్వుల నూనెతో పెట్టుకోండి. ఒకవేళ ఆవునేతి ఉంటే దానితో పెట్టండి, లేకపోతే నువ్వుల నూనెతో పెట్టేసి మీరేంటంటే కనుక ఏదైనా సరేనండి పాల పాయసం కానీ లేదంటే కనుక సేమియా పాయసం కానీ ఏదైతే అది నైవేద్యం పెట్టండి. కుదరకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టండి, 2 అరటి పళ్ళు పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం ఇదంతా కూడా చేయండి. తొందరగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందనమాట. ఇలా ధూపం చూయించండి, దీపం అంటే పెట్టుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర కూడా నిష్ట నియమాలతో దీప ధూప నైవేద్యాలతో ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా మీరు 21 మాల అంటే యాలకులను తీసుకుని మాల కట్టారు కదండి, దండలాగా చేసుకున్నారు కదా, ఆ దండని ఏంటంటే లక్ష్మీదేవికి సమర్పించండి. ఇది దేనికి ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజం చెప్పాలంటే కనుక యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. సుగంధ ద్రవ్యాల్లో ఆ తల్లి ఇష్టపడే అంటే వస్తువుల్లో అత్యంత పవిత్రమైన వస్తువులుగా యాలకులను పరిగణిస్తారు. యాలకులు ఏంటంటే కనుక రుణబాధను తీసేసి ధనాన్ని తెచ్చిపెడతాయి. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించడానికి యాలకులు ఉపయోగపడతాయి. యాలకులు ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితంలో అంటే మూసుకుపోయి ఉండే ధన ద్వారాలను సైతం తెరిపించే అంత శక్తి యాలకులకు ఉంటుందన్నమాట. అందుకే యాలకులు చాలా చాలా పవిత్రమైనవి అని భావించబడుతుంది. శాస్త్రాల్లో కూడా అదే విధంగా ఉందన్నమాట. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇలా యాలకులతో అంటే పరిహారం అనేది చెయ్యండి. ఇలా అమ్మవారికి సమర్పించిన తర్వాత యాలకులు తీసేసి మీరు బీరువాలో దాచుకోవచ్చు. అంటే యాలకులు తీసేసి బీరువాలో ఒక చిన్న వస్త్రంలో మూట కట్టి బీరువాలో పెట్టుకోవచ్చండి. లేదు బీరువాలో పెట్టమంటే కనుక మీరు ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారు, ఏవైనా షాపులు ఉన్నాయి, ఏదైనా బిజినెస్ ఉందనుకోండి, అక్కడ ఏంటంటే కనుక గల్లా పెట్టెలు ఉంటాయి కదా, అందులో ఏంటంటే కనుక ఈ మూట కట్టిన అంటే యాలకులు ఉన్నాయి కదా, 21 యాలకులు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోండి. చూడండి, ఇది పెట్టిన తర్వాత ఎంత చక్కగా మీ వ్యాపారం ఉంటుంది, మీ అభివృద్ధి ఉంటుంది. మీరేంటంటే కనుక షాక్ అవుతారనమాట. నిజంగా అండి మాకు చాలా చక్కగా ఏంటంటే కనుక అనుకూలించిందండి ఈ పరిహారం, చాలా చక్కగా మాకు పనిచేసిందండి అనుకుంటారు. నిజంగానే అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. యాలకులు ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయండి. యాలకులతో ఒక్కసారి పరిహారం చేస్తే మళ్ళీ మళ్ళీ మనం చేస్తూనే ఉంటామన్నమాట. అంత పవర్ఫుల్ అండి యాలకుల పరిహారం. అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మేము మాల కుచ్చేంత సమయం మాకు లేదనుకుంటే 11 యాలకులు తీసుకోండి. 11 యాలకులు మనము కొత్తవైతే కొత్తవి తెచ్చుకోండి, ఇంట్లో ఉంటే అవే తీసుకోండి. కానీ పుచ్చులు లేకుండా చూసుకోండి. యాలకులు ఎంత నిగనిగలాడుతూ ఉంటాయో అంత తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా పచ్చగా ఉంటాయి కదా యాలకులు, అవి తీసుకుంటే ఇంకా మంచిదండి. అలాంటివి కొంతమందికి దొరకకపోవచ్చు, దొరికినవి తీసేసుకుంటే సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే గనక మీరు అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. తమలపాకులో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మనం ఏంటంటే గనక వాటిని పూజించాలండి. పూజించిన తర్వాత ఏంటంటే గనక వాటిని తీసేసి కూడా ఒక చిన్న వస్త్రంలో మూట కట్టి మనం ఏంటంటే బీరువాలో దాచుకోవచ్చు, వ్యాపారం చేసే స్థలాల్లో కూడా దాచుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక 11 పెట్టి పూజించుకోండి. ఇలా పూజించుకుని వ్యాపార సంస్థల్లో కావచ్చు, మీ బీరువాలో, లాకర్లో ఎక్కడైనా సరే పెట్టండి. ఇదేం చేస్తుందంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. డబ్బు లేని చోట డబ్బుని అంటే సృష్టించటానికి, డబ్బుని పుట్టించటానికి, ధనాన్ని రప్పించటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు ధన ద్వారాలను తెరిపించడానికి ఉపయోగపడుతుందని ఎందుకు చెప్పామంటే కనుక మనం చేతిలో పట్టుకుంటాం కదండి, పట్టుకునే సంకల్పం చెప్పుకున్న తర్వాత ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెడతాం కాబట్టి ఎప్పుడైతే యాలకులను మనం చేతితో పట్టుకుంటామో అప్పుడు మన ధన ద్వారాలు మూసుకుపోతాయి కదా, అవి తెచ్చుకుంటాయి అనమాట. మంచి రిజల్ట్ అయితే మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. ఇక అలానే ఎప్పుడైనా సరేనండి పర్సులో చిల్లిగవ్వ కూడా ఉండదండి, డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుందండి. మా పర్సు ఎప్పుడు కూడా ఖాళీగానే ఉంటుందండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 2 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపధూప నైవేద్యాలతో పూజించుకుని ఆ తర్వాత ఆ యాలకులను ఏంటంటే కనుక మీరు మీ పర్సులో పెట్టుకోండి. ఇవి పెట్టినన్ని రోజులు కూడా అండి నిజం చెప్పాలంటే కనుక డబ్బు వస్తూనే ఉంటుందండి. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరుతుందండి. ఇప్పుడు పర్సులో చిల్లి గవ్వ కూడా లేదనుకోండి, అక్కడ ఏంటంటే కనుక ఒక 100 రూపాయలు కనిపించే అంత ఇది ఉంటుందండి. అంటే మన కంటికి కనిపిస్తుందన్నమాట. 100 రూపాయల 200 అది పక్కన పెడితే డబ్బు మన పర్సులో మన కంటికి కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఈ పనిని చేసుకోండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మార్పు అనేది మీరే చూస్తారనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మరీ అండి చెప్పాలంటే డబ్బు ఎంత కష్టపడ్డా మా దగ్గరికి రానే రాదు, ధన సమస్యతో మేము ఇబ్బంది పడే అంత ఇబ్బంది ఇంకెవరు పడరండి అనుకునే వాళ్ళు గురువారం రోజున ఉదయం 9:45 లోపే ఏంటంటే కనుక 2 యాలకులు తీసుకొని మనం దీపం పెట్టినా పెట్టకపోయినా 2 యాలకులు తీసుకొని చేతిలో పట్టుకుని పిడికిలి బిగించి మనం సంకల్పం చెప్పుకోవాలి. పిడికిలి బిగించినప్పుడు ఏంటంటే కనుక ఆ యాలకులు మొత్తం మన యొక్క రేఖలకు అంటే మన గీతలు ఉంటాయి కదా వాటికి టచ్ అవుతాయి. అలా టచ్ అయిన తర్వాత ఏంటంటే కనుక వాటికి మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే డబ్బు రావాలి, కష్టపడ్డదంతా కూడా మాకు మిగలాలి, మాకు వృధా ఖర్చులు తగ్గాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక వాటిని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పడేసి రండి. ఇలా చేయటం వల్ల కూడా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది 100 and 200% రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. నిజం చెప్పాలంటే కనుక ఇది ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుందన్నమాట. ఇందులో ఇంకా ఎలాంటి సందేహం ఉండదని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక చేసుకోవచ్చు అనమాట. ఇది చేసి కూడా ఫలితం పొందొచ్చు. కాబట్టి ఈ యొక్క పని కూడా చేసేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు అంటే మార్గశిర మాసంలో గురువారం కదా, అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి పసుపు డబ్బాలో 2 యాలక్కాయలను వేసి పెట్టుకోండి. యాలకులు పసుపు డబ్బాలో వేస్తూ ఉండాలండి. ఎందుకంటే కనుక యాలకులు భర్త సంపాదన పెంచడానికి చాలామంది స్త్రీలు కూడా పసుపు డబ్బాలో యాలకులు వేస్తారు. వేసేటప్పుడు నార్మల్గా వేసుకోకూడదు, చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక పసుపు డబ్బాలో వేసి పెడితే ఏంటంటే మన భర్త సంపాదన పెరగటానికి, భర్తకు అపార ధనప్రాప్తి కలగటానికి, ఐశ్వర్యం సిద్ధించడానికి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి ఫలితం అనేది మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి పసుపు డబ్బాలో వేసి పెట్టుకోండి. 3 నెలలు ఉంచుకోవచ్చు, 2 నెలల 16 రోజులు కూడా ఉంచవచ్చు. ఆ తర్వాత తీయాలనిపిస్తే వాటిని తీసి ఒక చెట్టు మొదట్లో పడేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా మనకేంటంటే ఫలితాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు గురువారం రోజున ఇంటి పసుపు డబ్బాలో తప్పకుండా 2 యాలకులు వేసి పెట్టండి. భర్తకు అపార ధన ప్రాప్తి కలుగుతుంది, ధనయోగం అనేది సిద్ధించటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా మీకు పనిచేస్తుందని చెప్పొచ్చండి. ఇలా చాలా ఉన్నాయండి. నిజం చెప్పాలంటే కనుక యాలకులతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చండి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించాలంటే కనుక యాలకుల పరిహారమే చేయాలని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు చెప్పాలంటే కనుక ముఖ్యంగా అండి రేపు మనకు లక్ష్మీ వారం కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధనియాల పరిహారం అనేది చెయ్యండి. సుగంధ ద్రవ్యాలు కావచ్చు, ఈ నార్మల్గా ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. ధనియాలు బంగారంతో సమానమని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ధనత్రయోదశి తిథి రోజున మనం ఏం తెచ్చినా పోయినా ధనియాలు ఇంటికి కొని తెచ్చుకోవాలని అంటూ ఉంటారు. అంటే మన శాస్త్రాల్లో కూడా ఉందండి. నిజం చెప్పాలంటే కనుక ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అందుకే ధనియాలతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది చెయ్యండి. ధనియాలు ఏంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటాయి, మన ఇంట్లో కూడా ఉంటాయి. కాబట్టి మన సమస్య పోవాలన్నా, సమస్య నుంచి మనం బయటపడాలన్నా, సమస్యలు అనేవి పదే పదే మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలన్నా, దైవానుగ్రహం కలగాలన్నా, దేవుడి యొక్క అనుగ్రహం అనేది కొంతమందికి అసలు కలగనే కలగదనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక చిన్న టీ స్పూన్ ధనియాలండి మీ ఇంట్లో ఉండేవే తీసుకోండి. దీనికోసం ఏంటంటే కనుక ఏం కొనుక్కొచ్చుకోకండి, అంటే కొనకండి. మీ ఇంట్లో ఉండేవి తీసేసుకొని ఏంటంటే ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుందనమాట. ఇలా ఒక స్పూన్ ధనియాలు తీసుకోండి. మనకు ఒక సమస్య పదే పదే రిపీట్ అవుతుందండి. ఆ సమస్య మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మెంటల్గా ఏంటంటే కనుక మాకు డిస్టర్బ్ అవుతుందండి ఈ సమస్య వల్ల. ఈ సమస్య పోవాలంటే మాకు ఏ పరిహారము కూడా చక్కగా ఏంటంటే కనుక మాకు పనిచేయట్లేదని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక స్పూన్ ధనియాలు తీసుకుని మనము ఎడమ చేతులు పట్టుకోవాలి. అంటే ధనియాలు పరిహార పరంగా కూడా మనము అంటే ఉపయోగించుకోవచ్చండి. ఇలా మనకేంటంటే కనుక బంగారం లాభం కలగాలన్నా, బంగారం తాకట్లో నుంచి విడిపించుకోవాలన్నా కూడా పరిహారం చేయొచ్చు. ఇలా ధనియాలతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కనుక సమస్య నుంచి మనం బయటపడటానికి, సమస్య అనేది రాకుండా ఉండటానికి ఇప్పుడు మనం చేస్తున్నాం అన్నమాట ఈ పరిహారం. కాబట్టి ఒక స్పూన్ ధనియాలు ఎడమ చేతిలో పట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య గురించి చెప్పుకోండి. అంటే ఒకటే సమస్య చెప్పండి, ఇక్కడ 10 సమస్యలు చెప్తే ఫలితం రాదు కదండి. అందుకే ఒక సమస్య చెప్పుకోండి. ఒక సమస్య చెప్పిన తర్వాత ఏంటంటే కనుక ధనియాలను 11 సార్లు అండి మీరు ఏంటంటే తల చుట్టూ తిప్పి వాటిని తీసుకెళ్ళి కొంచెం అంటే ఇలా పిచ్చి మొక్కలు ఇలా ఉంటాయి కదండి, మన ఇంటి నుంచి కొద్దిగా దూరం అనమాట. మరీ ఎక్కువగా దూరం వెళ్ళకండి, కొంచెం దూరంగా ఏంటంటే కనుక ధనియాలు అక్కడ పడేయండి. అక్కడ పడేసి రావచ్చు అనమాట. అంటే రోడ్ల మీద ఇలా వేయకండి, మళ్ళీ తొక్కుట్లు పడేయకుండా కొంచెం దూరంగా పడేసి ఇంకా ఇంటికి వచ్చేయండి. చూడండి, ఇంకా మార్పు అనేది ఉంటుందన్నమాట. 24 గంటలు గడిచిన తర్వాతే ఫలితం అనేది చూడటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సమస్య అనేది తీరుతుందన్నమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక పాటించండి. రేపు ఇలా అంటే మార్గశిర గురువారం రోజున ఇలా పని చేయటం వల్ల, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను మనం ఆచరించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారాలు చేసుకొని మీకుండే సమస్యలు పోగొట్టుకోండి, ధనాన్ని తెచ్చిపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. అలానే కాకుండా మీరు ఇక తిరుగులేని యోగాన్ని పొందండి. పట్టిందల్లా బంగారం లాగా ఏంటంటే కనుక మార్చుకోండి. ఇంకా మీరు.